ఈ రోజుల్లో గుండెపోటు ప్రమాదం వేగంగా పెరుగుతుంది. ఈ సమస్య యువతరాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. జిమ్లో వ్యాయామం చేస్తూ, డ్యాన్స్ చేస్తూ, రోడ్డుపై నడుస్తూ చాలామంది గుండెపోటుకు గురవడం మనం చూస్తున్నాం. అయితే యువతలో గుండెపోటు కేసులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. గుండెపోటు అనేది తీవ్రమైన ఆరోగ్య సమస్య. ఇది అకస్మాత్తుగా సంభవించవచ్చు. చాలా సందర్భాల్లో ప్రాణాంతకంగా కూడా కావచ్చు. గుండెకు రక్త ప్రసరణకు ఆటంకం ఏర్పడి గుండె కండరానికి నష్టం వాటిల్లినప్పుడు ఇది సంభవిస్తుంది. అయితే గుండెను ఆరోగ్యంగా ఉంచుకోవడానికి జీవనశైలిని మార్చుకోవడం చాలా ముఖ్యం. ముఖ్యంగా ఉదయం దినచర్యలో కొన్ని ప్రత్యేక అలవాట్లను చేర్చుకుంటే గుండెపోటు ప్రమాదం తగ్గుతుందని నిపుణులు చెబుతున్నారు. ఇంతకీ ఆ అలవాట్లేంటో ఇప్పుడు చూద్దాం. ఉదయం ఖాళీ కడుపుతో గోరువెచ్చని నీటిలో నిమ్మరసం, తేనె కలిపి తాగడం వల్ల శరీరానికి ఎంతో మేలు జరుగుతుంది. ఇలా తాగడం వల్ల శరీరంలో పేరుకుపోయిన టాక్సిన్లు బయటకు వచ్చేస్తాయి. ఈ డ్రింక్ జీవ ప్రక్రియను వేగవంతం చేస్తుంది. దీంతో రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. ఇది గుండెకు రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. దీంతో గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. గుండెపోటు వచ్చే ప్రమాదం తగ్గుతుందని నిపుణులు చెబుతున్నారు. yoga, ధ్యానం. ఈ రోజుల్లో చాలామంది వర్క్ లైఫ్ స్టైల్ వల్ల ఒత్తిడి, ఆందోళన వంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఒత్తిడి కారణంగా గుండెపోటు వచ్చే ప్రమాదం పెరుగుతుంది. అందుకే ఒత్తిడితో పాటు ఆందోళన సమస్యలను తగ్గించుకోవచ్చు. ఇందుకోసం ప్రతిరోజు ఉదయం పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు yoga చేయాలి. యోగాతో పాటు ధ్యానం చేయడం వల్ల ఒత్తిడి తగ్గి మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. దీంతో గుండెకు రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. ప్రాణాయామం వంటి వ్యాయామాలు గుండెని బలోపేతం చేస్తాయి. దీంతో గుండెపోటు ప్రమాదం తగ్గుతుంది. వాకింగ్. శరీరానికి తగిన శారీరక శ్రమ లేకపోతే ఫిట్నెస్, చురుకుదనం తగ్గుతుంది. శరీరంలో ఫ్యాట్ లెవెల్స్ పెరుగుతాయి. అంతేకాకుండా చెడు కొలెస్ట్రాల్ స్థాయిలు పెరుగుతాయి. ప్రతిరోజు క్రమం తప్పకుండా అరగంట పాటు నడిస్తే మంచి ఫలితాలుంటాయి. కనీసం వారానికి ఐదు రోజులకు తక్కువ కాకుండా అవుట్డోర్ యాక్టివిటీస్లో పాల్గొనడంతో పాటు వాకింగ్ చేస్తే గుండెపోటు వచ్చే ప్రమాదం తగ్గుతుందని నిపుణులు చెబుతున్నారు. అంతేకాకుండా ఉదయాన్నే లేచి స్వచ్ఛమైన గాలిలో నడవడం వల్ల శరీరం యాక్టివ్గా ఉంటుంది. ఇది గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఫైబర్ అధికంగా ఉండే అల్పాహారం. మనం ఆరోగ్యంగా ఉండడానికి ఆరోగ్యకరమైన ఆహారం ఖచ్చితంగా తీసుకోవాలి. ఆరోగ్యంగా తినడం అంత కష్టమైన విషయమేం కాదు. మీరు చేయాల్సిందల్లా మీ ఆహార ప్రాధాన్యతల పట్ల అప్రమత్తంగా ఉండడం, సమతుల్య ఆహారం తీసుకోవడం ముఖ్యం. ఉదయం అల్పాహారం ఆరోగ్యకరంగా ఉండాలి. గుండె ఆరోగ్యం కోసం బ్రేక్ఫాస్ట్లో ఫైబర్ అధికంగా ఉండేలా చూసుకోండి. ఓట్స్, పండ్లు, గింజలు వంటి ఆహారాలు మీ గుండెను ఆరోగ్యంగా ఉంచడంలో సాయపడతాయి.